Hello friends, welcome to CVK Railways. దక్షిణ మధ్య రైల్వే స్పెషల్ ట్రైన్స్ని వేరియస్ డెస్టినేషన్స్లో అయితే నడుపుతుంది. ఈ వీడియోలో ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. వివరాలకు వెళ్తే ట్రైన్ నెంబర్ 0705507056 Secunderabad Anakapalli Secunderabad special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబర్ 6వ తేదీ నుంచి 27వ తేదీ వరకు ప్రతి గురువారము సికింద్రాబాద్ నుంచి అయితే ఉంటుంది. అలాగే నవంబర్ 7వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు ప్రతి శుక్రవారం అనకాపల్లి నుంచి అయితే ఉంటుందన్నమాట. టోటల్ 4 ట్రిప్స్ ఉంటాయి. ఈ ట్రైన్ అలాగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట, అన్నవరం, తుని, యలమంచిలి స్టేషన్స్లో అయితే ఆగుతుంది. ఆ తర్వాత ట్రైన్ నెంబర్ 0778707788 Kacheguda Tiruchanur Kacheguda special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి సేమ్, ఈ ట్రైన్ కూడా మనకి సేమ్ నవంబర్ 6వ తేదీ నుంచి 28వ తేదీ వరకు టోటల్ 4 ట్రిప్స్ అయితే ఉంటాయన్నమాట. సేమ్ డేస్లోనే ఉంటుంది. కాచిగూడ నుంచి గురువారము, తిరుచానూరు నుంచి శుక్రవారం రోజున. ఈ ట్రైన్ నాకు స్టాప్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి ఉందానగర్, షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, వనపర్తి రోడ్, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, గుత్తి, తాడిపత్రి, ఎర్రగుంట్ల, కడప, ఒంటిమిట్ట, రాజంపేట మరియు రేణిగుంట స్టేషన్స్లో అయితే ఆగుతుంది. ఇక తర్వాత మనకి లాంగ్ డిస్టెన్స్ ట్రైన్స్ అయితే ఉన్నాయి. Train number 06090 Barauni Chennai beach one way special. ఈ ట్రైన్ వచ్చేసి మనకి వయా అసన్సోల్, ఖరగ్పూర్, కటక్, భువనేశ్వర్, విజయనగరం, దువ్వాడ, విజయవాడ, నెల్లూరు, గూడూరు మీదుగా అయితే వెళ్తుంది. ఆ తర్వాత ట్రైన్ నెంబర్ 0703307034 Kakinada town Mysore Kakinada town special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి టోటల్ 8 ట్రిప్స్ ఉంటాయి, బై వీక్లీ ఎక్స్ప్రెస్ అనమాట. ఈ ట్రైన్ మనకి నవంబర్ 3వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ప్రతి సోమ మరియు శుక్రవారాల్లో కాకినాడ టౌన్లో ఉంటుంది. అలాగే నవంబర్ 4వ తేదీ నుంచి నవంబర్ 29వ తేదీ వరకు ప్రతి మంగళ శనివారాలలో మైసూర్లో అయితే ఉంటుందన్నమాట. ఈ ట్రైన్ వచ్చేసి మనకి వయా సామర్లకోట, నిడదవోలు, భీమవరం టౌను, గుడివాడ, విజయవాడ, గుంటూరు, సికింద్రాబాదు, వికారాబాద్, రాయచూరు, గుంతకల్లు, అనంతపూర్, ధర్మవరం, యలహంక, కేఎస్ఆర్ బెంగళూరు, మండ్యా మీదుగా మైసూర్ అయితే వెళ్తుందన్నమాట. అలాగే మీకు శ్రీ సత్యసాయిబాబా గారి యొక్క 100వ పుట్టినరోజు సందర్భంగా స్పెషల్ ట్రైన్ రన్ చేస్తుందని చెప్పాను. అందులో మనకి Chennai central Guntakal special express. ఈ ట్రైన్ మనకి 2 సర్వీసులు అయితే ఉంటాయన్నమాట. నవంబర్ 19, 21వ తేదీన గుంతకల్కి, 20, 22వ తేదీన చెన్నైకి అయితే ఉంటుంది. అలాగే Yelahanka Anakapalli, Anakapalli Yelahanka special express one way one trip అయితే ఉంటుంది. నవంబర్ 13న అనకాపల్లి నుంచి యలహంకకి, 14న యలహంక నుంచి అనకాపల్లికి అయితే ఉంటుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్లో మనకి second AC, third AC, sleeper, general కోచ్లు అయితే ఉంటాయన్నమాట రెండు ట్రైన్స్ కూడా. సో ఈ ఫ్రెండ్స్, దక్షిణ మధ్య రైల్వే నడుపుతున్న స్పెషల్ ట్రైన్స్ డీటెయిల్స్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.